ఆలు లేదు షూలు లేదు, కొడుకు పేరు సోమలింగడు అంటారు. సామెత విన్నారా? ప్రాక్టికల్గా ఆ సామెతకు అర్థం తెలియాలంటే ప్రస్తుతం పిఠాపురంలో జరుగుతున్న రాజకీయం చూడండి. ఇంకా ఫలితాలు రాలే, pawankalyan గెలవలే, వాళ్ళు అనుకున్నట్లు కూటమి అనేది అధికారంలోకి వాళ్ళు రాలే. అప్పుడే పిఠాపురంలో నాగబాబు Vs వర్మ ఓ పొలిటికల్ క్యాంపులు, పొలిటికల్ మీటింగ్లు ఓ గట్టిగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు సరే pawankalyan గెలిచాడు అనుకుందాం. ఆయన గెలిచినా పిఠాపురంలో ఏమి ఉండడు కదా. అక్కడి బాధ్యతలు ఎవరెవరికి అంటే ఎమ్మెల్యేగా గెలిచినా చూసుకోవాలి. గెలిస్తే అంటున్నా, గెలిస్తేనే మాట్లాడుతున్నా ఇప్పుడు మనం. ఎవరెవరికైతే అవి అప్పచెప్పాల్సి ఉంటుంది కదా. ఒకవేళ నిజంగానే వాళ్ళు అనుకున్నట్టు కూటమి అధికారం లాంటిది వచ్చే పరిస్థితి ఉందనుకుందాం. అప్పుడు ఇంకెక్కడ అప్పచెప్పే బాధ్యతల వాళ్ళు చాలా కీలకమవుతారు కదా. ఈ విషయంలో మనం స్థానికులం, pawankalyan గెలు ఒకవేళ అందులో మనదే ప్రధాన పాత్ర. సో డెఫినెట్లీ ఇక లీడర్షిప్ బాధ్యతలు మనకే ఇస్తారు, మీరైతే ఏమీ ఆందోళన చెందకండి అని చెప్పి వర్మ వాళ్ళ పార్టీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ కార్యకర్తలతోటి ధైర్యం చెబుతున్నాడట. అయితే నేను మొన్నటి మొన్నటి వరకు కూడా పోలింగ్ అయిపోయిన 4-5 రోజులు ఆ నాగబాబు కూడా పిఠాపురంలో ఉండి జనసేన కార్యకర్తల సమావేశమై ఇక్కడ అన్ని మన శ్రేణులే ఉంటాయి, మాది ఇక్కడ మనదే అధికారం, ఇక్కడ ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఎవరి దగ్గర పోవాల్సిన అవసరం లేదు, ఇప్పటి వరకు తెలుగుదేశంతో కలిసి పనిచేసాం, ఇప్పుడేమో మన పార్టీ వాళ్ళు మనమే పని చేసుకుందాం, మీరేమి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంగి వంగి ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళని ఏం పట్టించుకోకండి అని చెప్పి నాగబాబు జనసేన కార్యకర్తలకు చెబుతూ ఉన్నారు. సో ఒకవేళ pawankalyan గెలిస్తే ఆ బాధ్యతలు నావే అని చెప్పి నాగబాబు జనసేన వాళ్లకు, ఆ బాధ్యతలు నావే అని చెప్పి వర్మ టీడీపీ వాళ్ళకు చెబుతూ ఉన్నారట. ఆయన గెలిస్తే మరి నాగబాబుకు వర్మకైతే ప్రత్యక్షంగా తగ్గు తప్పేలా లేదు. స్థానికంగా ఉండే వర్మ అటువైపు, ఎప్పుడోసారి సినిమా షూటింగ్లకు పోయి ఇచ్చే వీళ్ళు ఇటువైపు. మరి మామూలుగానే pawankalyan fans లాంటి వాళ్ళు వాళ్ళ రచ్చ మామూలుగా ఉండదు, రచ్చ కాదు అది అతి అంటారు. మరి నిజంగానే pawankalyan ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ టీడీపీ జనసేన వాళ్ళ రచ్చ పిఠాపురంలో ఏ విధంగా ఉంటుందో డెఫినెట్లీ చూడాలి. మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అంటున్నా. బట్ ఇప్పటికీ ఒక కోల్డ్ వార్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎవరికి వాళ్ళు సమావేశాలు పెట్టుకొని ఈ బాధ్యతలు మనమే అని చెప్పి అయితే చెప్పుకుంటున్నారట.